హలో హాయ్ అందరికీ నమస్తే, నేను మీ Lavanya. Welcome to Hunt Media. గత కొన్ని రోజులుగా కాస్త శాంతించిన బంగారం ధరలు ప్రజెంట్ చాలా పెరిగిపోతున్నాయి. అండ్ మన దేశంలో ప్రధాన నగరాలన్నింటిలో కూడా బంగారం ధరలు పెరిగిపోతున్నట్టు మనకు తెలుస్తుంది. మొన్నటికి మొన్న తులం బంగారం డెబ్బై వేలకు తగ్గడంతో అందరూ ఊపిరి పీల్చుకున్నారు. అయితే మళ్ళీ క్రమంగా బంగారం ధరలు పెరిగిపోతున్నాయి. సో ఈ రోజు గురువారం ప్రధాన నగరంలో మన దేశంలో బంగారం అండ్ వెండి రేట్లు ఎలా ఉన్నాయో ఒకసారి చూద్దాం. దేశ రాజధాని ఢిల్లీలో పది గ్రాముల ఇరవై రెండు క్యారెట్ల బంగారం ధర అరవై ఏడు వేల మూడు వందల పది రూపాయలు కాగా, ఇరవై నాలుగు క్యారెట్ల బంగారం ధర డెబ్బై మూడు వేల నాలుగు వందల పది రూపాయల వద్ద కొనసాగుతోంది. దేశ ఆర్థిక రాజధాని ముంబైలో ఇరవై రెండు క్యారెట్ల తులం బంగారం విలువ అరవై ఏడు వేల నూట అరవై రూపాయలు ఉండగా, ఇరవై నాలుగు క్యారెట్ల బంగారం ధర డెబ్బై మూడు వేల రెండు వందల అరవై రూపాయలుగా ఉంది. ఇక మరో ప్రధాన నగరం చెన్నైలో పది గ్రాముల ఇరవై రెండు క్యారెట్ల బంగారం ధర అరవై ఏడు వేల నూట అరవై రూపాయలు ఉండగా, ఇరవై నాలుగు క్యారెట్ల బంగారం ధర డెబ్బై మూడు వేల రెండు వందల అరవై రూపాయల వద్ద కొనసాగుతోంది. కోల్కతా విషయానికి వస్తే ఇక్కడ పది గ్రాముల ఇరవై రెండు క్యారెట్ల బంగారం ధర అరవై ఏడు వేల నూట అరవై రూపాయలు ఉండగా, ఇరవై నాలుగు క్యారెట్ల బంగారం ధర డెబ్బై మూడు వేల రెండు వందల అరవై వద్ద కొనసాగుతుంది. తెలుగు రాష్ట్రాల విషయానికి వస్తే హైదరాబాద్లో గురువారం పది గ్రాముల ఇరవై రెండు క్యారెట్ల బంగారం ధర అరవై ఏడు వేల నూట అరవై రూపాయలు ఉండగా, ఇరవై నాలుగు క్యారెట్ల బంగారం ధర డెబ్బై మూడు వేల రెండు వందల అరవై వద్ద కొనసాగుతోంది. ఇక విజయవాడ విషయానికి వస్తే ఇక్కడ కూడా పది గ్రాముల ఇరవై రెండు క్యారెట్ల బంగారం ధర అరవై ఏడు వేల నూట అరవై రూపాయలు ఉండగా, ఇరవై నాలుగు క్యారెట్ల గోల్డ్ ధర డెబ్బై మూడు వేల రెండు వందల అరవై రూపాయలుగా ఉంది. విశాఖపట్నంలోనూ ఇరవై రెండు క్యారెట్ల తులం బంగారం విలువ అరవై ఏడు వేల నూట అరవై రూపాయలు కాగా, ఇరవై నాలుగు క్యారెట్ల పది గ్రాముల బంగారం ధర డెబ్బై మూడు వేల రెండు వందల వద్ద కొనసాగుతుంది. వెండి ధరలు ఎలా ఉన్నాయంటే, బంగారం ధర పెరిగితే వెండి ధరలో తగ్గుదల కనిపించింది. గురువారం కిలో వెండిపై వంద వరకు తగ్గింది. దీంతో ఢిల్లీతో పాటు ముంబై, కోల్కతా, పూణే నగరాల్లో కిలో వెండి ధర ఎనభై ఎనిమిది వేల నాలుగు వందలు కాగా, చెన్నై, కేరళ, హైదరాబాద్తో పాటు విజయవాడ, విశాఖపట్నంలో కిలో వెండి ధర తొంభై మూడు వేల నాలుగు వందల వద్ద కొనసాగుతోంది.